Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మీరు చూస్తున్న ఈ కొత్త రకమైన రెసిపీ ఏంటో తెలియాలి అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్గా చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేనైతే ఒక గుప్పెడు వరకు లేతగా ఉన్న బచ్చలి కూర ఆకులను తీసుకున్నాను. కేవలం ఆకులని మాత్రమే తీసుకున్నానండి, కాడలేమీ లేకుండా. ఇష్టమైతే లేతగా ఉన్న కాడల్ని కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆకులను మాత్రమే ఒక గుప్పెడు వరకు తీసుకుని చిన్నగా కట్ చేసుకుని వాటర్లో వేసి ఒకసారి వాష్ చేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఒక పొడగాటి రిడ్జ్ గార్డ్ని తీసుకుని పైన ఈనెలు ఉంటాయి కదా, వాటిని కట్ చేసుకోవాలి. అవి కాస్త ముదిరినట్టుగా అనిపిస్తాయి కదా ఫ్రెండ్స్. అలాగే తలా తోక భాగాల్ని కాస్త ఈనెల్ని కూడా కట్ చేసి పక్కకు పెట్టేసుకొని మిగిలిన పొట్టిని మాత్రం తీసుకోవాలి. అదేంటి అనుకుంటున్నారా? ఇక్కడ నేనైతే బీరకాయ కర్రీ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్, బీరకాయ తొక్కు పచ్చడి అయితే చేస్తున్నాను. అదేంటి అంటే ఇలాంటి డిఫరెంట్ కాంబినేషన్లో అప్పుడప్పుడు చేసి తీసుకున్నామంటే మనకైతే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. చూసారు కదా, బీరకాయ తొక్కుని ఇలా పీలర్తో పీల్ ఆఫ్ చేసుకుని తీసుకోవాలి. ఎట్ ఏ టైం మనం రెండు కర్రీస్ చేసుకోవచ్చు అని చెప్పి ఈ విధంగానైతే చేస్తున్నాను. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, పైన ఉన్న ఈనెలని తొలగించుకొని మిగిలిన పొట్టు మొత్తం తీసేసుకున్నాను. ఇలా లేతగా ఉన్న రిడ్జ్ గార్డ్ అయితే ఈ పచ్చడి చేయడానికి చాలా బాగుంటుంది. అలాగే కర్రీకి కూడా చాలా బాగుంటుంది. ముదిరినది ఏమాత్రం పనికిరాదు ఫ్రెండ్స్. ఇలా లేతగా ఉన్న రిడ్జ్ గార్డులు అయితేనే మనం కర్రీ చేసుకోవచ్చు, తొక్కుతో పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా తొక్కుతో మాత్రమే చేసామంటే మనకి యాక్టివ్ ఇంగ్రీడియంట్ ఎక్కువగా రాదు అనిపిస్తుంది కదా. అందుకోసం అయితే ఇందులోకి బచ్చలి కూరని కూడా గ్రీనీ వెజిటేబుల్స్ని ఎక్కువగా తీసుకున్నట్లుగా ఉంటుందని చెప్పి ఈ విధమైన కాంబినేషన్లో రెడీ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా తొక్కు మొత్తం తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో ఏమైనా ముదురుగా ఉన్న భాగాలు ఉంటే వాటిని రిమూవ్ చేసుకోవచ్చు. ఇలా లేతగా ఉన్న దాన్ని తీసుకుని చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా మొత్తం కలెక్ట్ చేసిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేయడం వల్ల మనం చేసేటప్పుడు, ఫ్రై చేసేటప్పుడు కానీ గ్రైండ్ చేసేటప్పుడు కానీ మనకి ఈజీ అవుతుంది. చూసారు కదా, ఇలా పొడుగు పొడుగుగా ఉంటే గ్రైండ్ చేసేటప్పుడు అంత మెత్తగా మెదగదు కాబట్టి ఇలా చిన్నగా కట్ చేసుకుని వీటిని ల్యూక్ వామ్ వాటర్లో వేసి ఒక 2 నిమిషాలు వాష్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈ బీరకాయల్ని పెంచేటప్పుడు ఎంతో కొంత పెస్టిసైడ్స్ అయితే యూస్ చేస్తారు కదా ఫ్రెండ్స్ మార్కెట్లో తెచ్చిన వాటికి. అందుకోసం అయితే ఏమైనా మిగిలిపోయిన పెస్టిసైడ్స్ కూడా పోవాలని చెప్పి ఇలా హాట్ వాటర్లో వేసి ఒక 2 నిమిషాలు అందులోనే నానబెట్టేసి ఆ తర్వాత వాటర్ మొత్తం డ్రైన్ అవుట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఈ రెండింటి కాంబినేషన్లో చేయడం వల్ల మనం ఎక్కువగా గ్రీనీ వెజిటేబుల్స్ని తీసుకున్నట్టుగా కూడా ఉంటుంది. అలాగే ఆకుకూరలు తినని వాళ్ళకి కూడా ఈ విధంగా చేసి ఇచ్చారంటే భలే ఇష్టంగా తింటారు. ఈ పొట్టులో కూడా ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే మన బాడీకి కావాల్సిన మైక్రో ఎలిమెంట్స్ని కూడా అందించినట్లుగా ఉంటుందని చెప్పి ఈ విధమైన కాంబినేషన్లో అయితే రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో ఏ రకమైన నువ్వులు కానీ పల్లీలు కూడా వేయాల్సిన అవసరం అయితే ఉండదు. కేవలం ఇలా గ్రీనీ వెజిటేబుల్స్తో మాత్రమే ఈ కమ్మనైన పచ్చడిని రెడీ చేస్తున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని దీనిలోకి ఈ పచ్చడికి సరిపడేంతగా పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నాను. ఈ పచ్చడి మొత్తం కూడా నేను పచ్చిమిర్చితోనే రెడీ చేస్తున్నాను. దీనిలోకి ఏమాత్రం రెడ్ చిల్లీ పౌడర్ని కానీ రెడ్ చిల్లీస్ని కానీ యూజ్ చేయట్లేదు. ఇలా కేవలం పచ్చిమిరపకాయల్ని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మంచి రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా చేయడం వల్ల పచ్చిమిరపకాయల నుంచి మంచి ఫ్రాగ్రెన్స్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత అదే ప్యాన్లోకి మరికొద్దిగా ఆయిల్ని వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కును కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ తొక్కులో ఉన్న వాటర్ అంతా పోయి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మంచిగా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా సింపుల్గా చేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులోకి నువ్వులు కానీ కాజు, బాదం ఇలాంటివి ఏవి వేయాల్సిన అవసరం ఉండదు. మనం ఎక్కువ యాక్టివ్ ఇంగ్రీడియంట్ తీసుకోవాలి అనుకున్నప్పుడు ఈ విధంగానైతే చేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసి వేరొక ప్లేట్లోకి వేసుకోవడమే. ఆ తర్వాత కట్ చేసుకున్న బచ్చలి కూర ఆకులను కూడా వేసి మంచిగా వేపుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకేసారి ఆయిల్ వేసామంటే మనం ఫస్ట్ ఫ్రై చేసిన దానికి ఎక్కువ అంటిపోతుంది కాబట్టి ఇలా మనం ఏదైతే ఫ్రై చేస్తూ ఉన్నామో దానికి కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ చేసామంటే మనం ఎక్కువ ఆయిల్ వేసినట్టుగా కూడా అనిపించదు. చూసారు కదా, బచ్చలి కూర కాస్త మగ్గిన తర్వాత కట్ చేసుకున్న టొమాటోని కూడా వేసుకోండి. ఆ తర్వాత పులుపుకి సరిపడా చింతపండుని యాడ్ చేసుకోండి. ఇక్కడ చింతపండు కానీ టొమాటో కానీ ఏదైనా ఒకటి వేసుకోవాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే ఇక్కడ చింతపండు తగ్గించి వేసుకోవాలి అనుకున్నాను కాబట్టి టొమాటోని కూడా యాడ్ చేశాను, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటినీ ఉడికించుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న వీటన్నింటినీ యాడ్ చేసుకోవాలి. బీరకాయ తుక్కు, పచ్చిమిర్చి పీసెస్ కూడా యాడ్ చేసి దీనిలోకి పావు టేబుల్ స్పూన్ పచ్చి జీలకర్రని యాడ్ చేసుకోండి. చాలా బాగుంటుంది, డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని, టేస్ట్కి సరిపడా లడ్డు ఉప్పుని యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఉడికించి పెట్టుకున్న బచ్చలి కూర టొమాటో మిక్చర్ని కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం రోట్లో వేసినట్టుగా రావాలి అనుకుంటే కాస్త బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసి పక్కకు పెట్టేసుకోండి. చూసారు కదా ఎంత యమ్మీగా ఉందో. తినాలి అనుకుంటే ఈ విధంగా కూడా సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకాస్త టేస్ట్ ఎన్హాన్స్ చేయడం కోసం మళ్ళీ పోపునైతే రెడీ చేస్తున్నాను. ఈ విధంగా గ్రైండ్ చేసిన దాన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి వేసి పెట్టుకుందాం. ఈ పచ్చడి మొత్తాన్ని కూడా ఒక 5 నుంచి 10 నిమిషాల్లోనే రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, అంత ఫాస్ట్గా అవుతుంది. ఇప్పుడైతే మళ్ళీ పోపుని రెడీ చేసుకుందాం అనుకున్నాం కదా, దీనికోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోవాలి.
జీలకర్ర, ఆవాలు, మెంతులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ నిండా వరకు శనగపప్పును కూడా వేసుకుని ఆ తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని చిదిమి వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసామంటే మంచి ఫ్రాగ్రెన్స్ బయటికి వస్తుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలిపేసి వేడివేడిగా ఉన్న ఈ పోపును తీసుకెళ్ళి మనం సర్వ్ చేసుకున్న బౌల్లోకి వేసుకోవాలి. మనం పచ్చడి వేసుకున్న బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ మొత్తం పచ్చడికి పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా పచ్చడి చేసిన తర్వాత వెంటనే కాకుండా ఒక 1-2 అవర్స్ ఆగిన తర్వాత తీసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడికి మొత్తం ఈ మసాలా దినుసులు అన్నీ పట్టేసి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఇంకా యమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.